చిల్లి పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ నమస్తే వెల్కమ్ టు కెమికల్ మీడియా నేటి వాస్తవం కి స్వాగతం అమ్మా నమస్తే నమస్తే సంగీత అమ్మా ఒక రిలేషన్షిప్ లో అంటే అది ప్రేమ ఒక అబ్బాయి అమ్మాయి లవ్ చేసుకుంటున్నప్పుడు స్టార్టింగ్ లో నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అసలు నువ్వు లేకపోతే నేను అసలు కోసం నువ్వు ఒప్పు గొప్పత కోసేసుకుంటా చచ్చిపోతా ఇలాంటివన్నీ డైలాగ్స్ వస్తాయి ఆమె గొంతు వినకపోయినా అతని గొంతు వినకపోయినా అతని టైం ఇవ్వకపోయినా ఈవ్వకపోయినా అది ఎంతో దూరమైన ఎన్ని మైల్ అయినా పోయి వెయిట్ చేస్తా ఉంటారు అలా కొన్ని ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ తర్వాత బోర్ కొడుతుంది బోర్ కొ నువ్వు మాట్లాడకు నువ్వు నాకు ఎందుకు సార్లు కాల్ చేస్తున్నావు అని చెప్పేసి విసుక్కుంటూ ఉంటారు వెంటనే ఇంకా వీళ్ళని చూసినట్టే బ్లాక్లు చేస్తారు నెంబర్ నెంబర్ బ్లాక్ చేసేసి వాళ్ళకు అసలు కనబడకుండా కాంటాక్ట్ అవ్వకుండా తిరుగుతూ ఉంటారు ఇంకొకరు దాన్ని తీసుకోలేకపోతూ ఉంటారు తీసుకోలేక డిప్రెస్ అయిపోయి వాళ్ళ లైఫ్ అంతా మొత్తం ఉన్నదంతా కులాబ్స్ చేసుకొని శూన్యంలో జీవితంలో దాంతో పాటు సో ఎందుకని ఒక పర్సన్ ఏమో అంతగా రిలేషన్షిప్ ఎలా స్టార్ట్ చేస్తారో అలాగే పెట్టు ఇంకా కంటిన్యూ అవుతుంటే ఇంకొకరు ఏమో నాకు మారిపోతూ ఉంటుంది దీన్ని మనం ఎలా తీసుకోవచ్చు అసలు ఎక్కడ మిస్ అవుతుంది ఎకనామిక్స్లో ఒక పదం ఉంది ఇట్ లీడ్స్ టు మనాటని యాజ్ ఎ వర్క్ రిపీట్స్ ఫర్ ఎవరాల్ టైమ్స్ ఒకే పని పదే పదే చేయడం వల్ల కూడా విసుకొస్తుంది అని అంటే ఇప్పుడు ఎకనామిక్స్లోనే మెరిట్లో ఏం చెప్తారంటే ఒకే పని నువ్వు చేయటం వల్ల పదే పదే నీకు సామర్థ్యం పెరుగుతుంది అందులో స్పెషలైజేషన్ లాగా దాని మీద ప్రత్యేకంగా నువ్వు ఒక సమర్థత ఉంటుంది ఈ పని అంటే వాడే చేయాలి అన్నట్టు నెగిటివ్గా ఏం చెప్తారంటే లాస్ లో నష్టాల్లో ఏం చెప్తారంటే ఇట్ లీడ్స్ టు మన ఆటని యాజ్ అ వర్క్ రిపీట్స్ ఫర్ సెవెరల్ టైమ్స్ అదే పని నువ్వు పదే పదే చేస్తుంటే నీకు బోర్ కొడుతుంది కొన్నాళ్ళకి కొన్నాళ్ళకి ఆ పని చేయాలనిపిస్తుంది విసుగు వస్తుంది అలాగే రిలేషన్షిప్ లో కూడా ఇద్దరు వ్యక్తులు కలిసి ఒక రిలేషన్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తికి బోర్ కొడుతుంది అది రెండో వ్యక్తి బోర్ కొట్టదు ఇంకా ఇంకా బోర్ కట్టాల ఇంకా కావాలనే అనిపిస్తుంది కానీ అవతల వాడికి మాట్లాడడం ఇష్టం ఉండదు ఈవిడ గొంతు వింటేనే ఇరిటేషన్ వస్తుంది ఒకప్పుడు ఆ గొంతు వినడం కోసం తపించిపోయిన వ్యక్తికి ఇప్పుడు ఆవిడ మాట్లాడితే బోర్ అనిపిస్తుంది మేబీ బహుశా దానికి ఒక కారణం ఏంటంటే ఆరు నెలలు సంవత్సరం రిలేషన్షిప్ లో ఈవిడ కొంత చనువు తీసుకుంటుంది అవతల వ్యక్తితో చనువు తీసుకున్నప్పుడు ఇంకా కొంత చనువుగా మాట్లాడుతుంది ఆ చనువులో కొంత రైట్ గా ఫీల్ అవుతుంది సంవత్సరం నుంచి మేము రిలేషన్షిప్లో ఉన్నాం కదా సంవత్సరం నుంచి ఫోన్ మాట్లాడుకుంటున్నాం కదా అని ఈవిడ కొంత హక్కు అనేది చూపించినప్పుడు మగవాడికి ఆడది హక్కుగా చూపించడం జనరల్గా ఇష్టం ఉండదు నువ్వెవరు నన్ను కంట్రోల్ చేయడానికి నువ్వెవరు నన్ను అనడానికి నేను లేట్ వస్తే వస్తా ఈవేళ నాకు లేట్ అయింది నువ్వెవరు నన్ను అనడానికి అని కట్టుకున్న భార్య నేనే నువ్వెవరు అని అడుగుతారు సహజంగా అలా ఈవిడ ఇంకా రెండు మూడు ఇంకా ఎక్స్ట్రా చేసింది అనుకో ఆయనకి విసుగు వస్తుంది ఈ విడితో మాట్లాడడం అంటే ఎప్పుడూ ఎదొస్తుంది ఎంతసేపు చెప్పిందే చెప్తుంది చెప్పిందే చెప్తుంది చెప్పిందే చెప్తుంది విని విని నాకు విసుగు వస్తుంది అంటారు అంచేత అది ఏమవుతుందంటే ఎక్కువ రోజులు గడుస్తున్న కొద్దీ కూడా వాళ్ళు మొనాటనస్గా ఫీల్ అవుతారు ఇదే మనిషి ఇదే మొహం ఇదే బాడీ ఇదే మాటలు ఎందుకు వచ్చింది విసుగు అని అనిపిస్తుంది అని అనిపించిన తర్వాత వాళ్ళు ఇక ఈ అమ్మాయితో ఎలా మాట్లాడాలో తెలియక నెంబర్ బ్లాక్ చేసేస్తారు ఈవిడ నిద్రాహారాలు మాని తప్పించి తప్పించి ఏడుస్తుంటుంది మా దగ్గర కూడా ఒక కేసు అయింది ఇలాగే ఆయన ఒక డాక్టరు ఒక ఆమెతో మాట్లాడుకున్నాడు ఆయన నాన్ బ్రాహ్మిను ఈవిడ బ్రాహ్మిను ఆయన ఈవిడ ఇష్టపడి ఆయన్ని చేసుకుందాం అనుకుంది మూడు నెలలు మాట్లాడుకున్నారు కనీసం ప్రతిరోజు సాయంత్రం రాత్రి ఎనిమిదింటికో తొమ్మిదింటికో ఆయన ఫోన్ చేసేవాడు రోజు మాట్లాడుకునేవారు ఏం మాట్లాడుకున్నారంటే ఏదో స్వీట్ స్వీట్నైథింగ్స్ భావి జీవితం గురించి చేసుకోబోయే పెళ్లి చేసుకుని ఎలా ఉంటాము ఏదేదో పిచ్చాపాటి మాట్లాడుకున్నారు మూడు నెలల తర్వాత ఒక రోజు ఆయన ఫోన్ చేసి ఐఎమ్ సారీ నా పిల్లలు ఈ పెళ్లికి ఒప్పుకోవట్లేదు నువ్వు నన్ను మర్చిపో అనేసి ఫోన్ పెట్టేశాడు అబ్బా ఒక మాటలో చెప్పేశాడు ఫోన్ పెట్టేశాడు ఈవిడ మళ్ళీ ఇంకొక మూడు నెలలు నరక యాతన అనుభవించింది టాయిలెట్లో కూర్చుంటే ఆయన ఫోన్ రింగ్ అవుతున్న శబ్దం బత్రూంలో ఉంటే ఆయన ఫోన్ రింగ్ అవుతున్న శబ్దం బోన్ చేస్తుంటే ఆయన ఫోన్ రింగ్ అవుతున్న శబ్దం వచ్చిందేమో అని గోబా ఈ అన్నం చేత పరిగెట్టుకెళ్ళి ఫోన్ చూసుకోవడం లేదా రాలేదు ఫోన్ పక్కనే పెట్టుకొని భోజనం ఫోన్ పక్కనే పెట్టుకొని పడుకోవడం ఉండున్న ఉలిక్కి ఉల్లిక్కిబడి లేవడం ఫోన్ వచ్చిందేమో ఫోన్ వచ్చిందేమో ఆయన ఫోన్ చేస్తే కదా రావడానికి కానీ ఫోన్ చేయలేదని ఆవిడ మనసు అనిపించట్ల ఆయన మళ్ళీ ఎప్పుడో ఫోన్ చేస్తాడని ఆవిడ చెప్పింది నాకు మూడు నెలలు ఆయనతో మాట్లాడితే మరొక మూడు నెలలు నరక యాత్ర అనుభవించాను నేను ఆ వ్యక్తిని మర్చిపోవడానికి అంటే ఈ మూడు నెలల్లోగా ఇంకా ఆవిడ కాసే ఏదో రోజున పిల్లల్ని ఒప్పించి ఉంటాడు లేదా పిల్లల్ని కాదనుకుని ఉంటాడు మూడు నెలలు ఇంత ప్రేమగా మాట్లాడిన వ్యక్తి ఒక్కసారిగా నన్ను ఎలా వదులుకుంటాడు అని ఈవిడ పిచ్చి నమ్మకం ఆయన చాలా అవలీలుగా ఒక్కసారిలో మా పిల్లలు ఒప్పుకోలేదు నన్ను మర్చిపో సుసి అని ఫోన్ పెట్టేశాడు మర్చిపోయాడు ఆయన కానీ ఈవిడ మర్చిపోలేకపోయింది అంటే ఆడవాళ్ళు చాలా ఎమోషనల్గా ఉంటారు అనిచేత ఏంటంటే ఇద్దరు మనుషుల మధ్యన మాట్లాడుకున్నప్పుడు అది భార్యాభర్తలు కానీ రిలేషన్లో ఉన్న ఫ్రెండ్స్ కానీ ఎవ్వరు కానీ నీ పరిధి నువ్వు దాటి మాట్లాడకూడదు అది మర్చిపోకూడదు అది ఎక్కువ రోజులు ఆ రిలేషన్ మెయింటైన్ అవ్వాలంటే భార్య అయినా అంతే ఫ్రెండ్ అయినా అంతే ఎవరైనా అంతే నీ పరిధి నువ్వు మా దాటి హక్కు గురించి మాట్లాడేవే ఆ రిలేషన్ అప్పుడైతే అయిపోతుంది భార్యాభర్తలైనా సరే మీరు ఎందుకు ఇంత లేట్గా వచ్చారు అందనుకో కోపం వస్తుంది బరువు నన్ను అడగడానికి అని నేను మీ పెళ్ళాను అందనుకో ఏదో బోడి పెళ్ళ నాకు అక్కలే విడాకులు నాకు ఎందుకు తలనొప్పి అని అనిపిస్తుంది అని చేత లేటుగా రాని ఏది చెయ్యని ఒక లేట్ అంటే లేట్ అని కాదు ఎగ్జాంపుల్గా చెప్తున్నా ఏదైనా ఆయన హక్కులకి భంగం కలగనంత వరకే నిన్ను యాక్సెప్ట్ చేయగలుగుతాడు ఆయన హక్కులకి ఆయన జీవితానికి మధ్యలో నువ్వు వేలింగ్ బిజినెస్ పెట్టి ఏదైనా చెప్పబోయావంటే మాత్రం ఆయనకి ఇష్టం ఉండదు పాయింట్అట్ చేయద్దు పాయింట్అవుట్ చేయొద్దు భరించు భరించగలిగితే భరించు లేదా నువ్వు కూడా సై అంటే సై అని కోపం వచ్చి విడాకులు తీసేసుకోండి కానీ ఆయనతో రిలేషన్షిప్ మెయింటైన్ కావాలి అంటే భరించాల్సిందే అయితే ఇప్పుడు నువ్వు చెప్పినట్టుగా ఆయన కట్ చేసాడు బ్లాక్ చేసాడు నెంబరు ఈవిడ బ్లాక్ చేయలేదు ఇద్దరి మధ్యన రిలేషన్ పోయింది కదా ఆయనకి ఏదో విసుగొచ్చే బ్లాక్ చేశాడు ఆ పరిస్థితి రాకుండా ఫస్ట్ చూసుకోవాలి అది బాగున్నంత కాలమో పర్వాలేదు నువ్వు లేట్గా ఎందుకు వచ్చావు ఎలా ఎందుకు ఉన్నావు ఇవాళ ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు చాలా మంది ఆడవాళ్ళు మగుడు వెళ్ళాక ఫోన్ చెక్ ఉంటారు చాలా మందికి ఉంటుంది అలవాటు అంటే ఎవరితోన్నా మాట్లాడుతున్నాడమే ఒకలాంటి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ మాట్లాడితే మాట్లాడాళ్లే అని అనుకోలేరు ఏమో దానికి వశం అయిపోతాడేమో నాకు దూరం అవుతాడేమో అనే భయం ఉంటుంది ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ తోటే వాళ్ళు ఇవన్నీ చెక్ చేస్తుంటారు కర్మం జాలకు ఎవరిదో లేడీ నెంబర్ కనబడింది అనుకో ఇక వాడు వాడితో యుద్ధమే ఓ ఉంటే కసేపు యుద్ధం చేస్తాడు లేకపోతే అసలు నేను సాయంత్రం ఇంటికి పోంటాడు పోయి హోటల్లో పడుకుంటాడు ఎందుకు వచ్చిన గోళ ఇదంతా వాడికి వాడికి వేరే ఫ్రెండ్షిప్ వేరే రిలేషన్ కావాలి అని వాడు టెంప్ట్ అవుతున్నప్పుడు నువ్వెంతవరకు కంట్రోల్ చేయగలుగుతావు దాన్ని అంటే వెళ్ళిపోమని వచ్చాము అంటే ఇప్పుడు ఒకవేర మీరు అన్నట్టుగా వేరే అమ్మాయి కానివ్వండి వేరే తెలిసింది నీకు నీకు తెలిసింది వెళ్ళిపోతాను అంటే ఇంకా ఓకే రైట్ అని చెప్పొచ్చా అని భరించమని నేను అంటలేదు కానీ నువ్వు ఎంత వరకు పోరాడగలవు నీ ధైర్యం ఎంత వరకు ఉంది నీ సమర్థత ఎంత వరకు ఉంది డి అంటే డి అని కొట్టుకోగలవా నువ్వు కాదంటే వెళ్ళిపోగలవా డైవర్స్ ఇచ్చేయగలవా లేదు నేను వెళ్ళను నా భార్య స్థానం ఈ ఇంట్లోంచి నేను కదలను నువ్వు తెస్తే ఊరుకోను అంటే దోహలంటే అంటే ఇదివరకు కూడా నా నేను ఆ లోపలికి రానివ్వదు ఇది బయటకి వెళ్ళదు అలాగా నేను ఇంకొక దాన్ని లోపలికి రానివ్వను నేను బయటకు వెళ్ళాను జీవితకాలం కుట్టి కుట్టి తంపుతాను ఇంతే అన్న అన్నట్టుగా నువ్వు ఉండగలవా అది ఇట్ డిపెండ్స్ అపాన్ ది ఇండివిజువల్స్ అంటే ప్రతి ఒక్క మనిషికి మానసిక ధైర్యం అందరికి ఒకలా ఉండదు నువ్వు పోరాడగల శక్తి ఉంటే పోరాడు పోరాడలేనప్పుడు సరెండర్ అయిపోవు ఏదో వెళ్ళొచ్చాడు కదా సరే వెళ్ళని మాట్లాడాడు కదా సరే మాట్లాడని ఏదో నయానా భయాన మంచిగా ఉన్నప్పుడు కొంచెం బుజ్జగించుకోవటం ఆయన సీరియస్ అయితే నువ్వు తగ్గడం తగ్గులు ఉంటాయి తప్పవు కదా సంసారంలో అంటే కొంతమంది చెప్తా ఉంటారు కదా సరే నేను తప్పు చేశాను ఇంకా మీద నేను డిస్టర్బ్ చేయను అవును ఎలాగైనా సరే ఒక లాస్ట్ ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి అన్నా కూడా కొంతమంది ఆ ఛాన్స్ కూడా ఇవ్వని సిచువేషన్స్ మనం చూస్తూ ఉంటాం కొంచెం చాలా మంది ఉంటారు అలాగా చాలా మంది ఉంటారు ఆ లాస్ట్ ఛాన్స్ ఇవ్వను నువ్వు ఎందుకు నన్ను బాధ పెట్టావు అని చేత నేను ఎవరితో మాట్లాడితే నీకు ఇంత అనుమానం ఏంటి నీతో నాకు పడదు వెళ్ళిపో అంటాడు అవును అప్పుడు ఈవిడికి ధైర్యం ఉండాలి నేను నువ్వే నువ్వు నేను వెళ్ళను నువ్వు డైవర్స్ వేసేసుకుంటా వేసుకో నేను ఇవ్వాలి కదా అది పెళ్ళి అయిన తర్వాత పెళ్లి కాకపోతే అమ్మా నేను అడిగేది పెళ్ళి కాకపోతే పెళ్లికి ముందు రిలేషన్ అసలు ఆ సిచ్యువేషన్ రాకుండానే ఈవి చూసుకోవాలి అంటే ఆయనతో మాట్లాడినప్పుడు మితిమీరి తన హక్కుల గురించి మాట్లాడకుండా ఆఫ్టర్ ఆల్ నేను ఒక ఫ్రెండ్ని నా ఫ్రెండ్షిప్ ఎన్నాళ్ళు ఉంటుందంటే మా ఇద్దరి మధ్యన సయోధ్య బాగున్నప్పుడే ఆ తేడా వస్తే ఆయన ఇంకో ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోతాడు నేను ఇంకో బాయ్ ఫ్రెండ్ని చూసుకోలేదు నాకు ఆయనే కావాలి కాబట్టి నేను భరించాల్సిందే అని సమ్మిసి ఉండాల్సిందే కాదు అంటే అవతలవాడు ఎలా రియాక్ట్ అవుతాడో చెప్పలేం కదా ఇస్తే బెటర్ అంటారా ఇవ్వకూడక అంటే ఇవ్వచ్చు ఇవ్వకూడదని సిచువేషన్ బట్టి ఉంటుంది అవతల వ్యక్తిని బట్టి ఉంటుంది అవతల వ్యక్తి అర్థం చేసుకునేవాడు అనుకో ఈ అమ్మాయి కండిషన్ గా నువ్వు అలా మాట్లాడడా నాకు ఇష్టం లేదు అంటే తగ్గేవాడు ఉంటాడు నా ఇష్టం నేను మాట్లాడతా నువ్వెవరు అని అడిగేవాడు ఉంటాడు అని చేత అది సిచ్యువేషన్ ని బట్టి ఉంటుందమ్మా అవతల వ్యక్తి ఈ అమ్మాయి మాటలకి ఎలా రియాక్ట్ అవుతాడు లేదా అసలు నీతో మాట్లాడమే బోరు అసలు నేను వేరేనే చూసుకుంటాను నువ్వు వెళ్ళిపో నీకు నాకు అని బ్రేకప్ చెప్పేస్తాడా లేదా తను తప్పు తెలుసుకుని సరే అమ్మాయి మనసు ఎందుకు బాధపెడమని నేనే తగ్గించుకుంటా అని తగ్గుతాడా అది అవతల వ్యక్తిని బట్టి ఉంటుంది తప్ప అందరికీ ఒకే రూల్ వర్తించదు ముఖ్యంగా రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే అది భార్యాభర్తల బంధం అయితే కొన్ని హక్కులు అనేవి సహజంగా వచ్చాయి నీకు కానీ రిలేషన్లో అవి లేవు ఈజీగా వెళ్ళిపోవచ్చు ఇట్లీడ్స్ మొనాటనే చెప్పినట్టుగా నీ మీద బోర్ కొడితే ఇంకో వెళ్ళిపోవచ్చు అంచేత ఆ బోర్ అనిపించుకోకుండా ఎప్పుడు నీకు అనుగుణంగా నీతో స్నేహం కావాలి అనుకునేలా ఉండాలి కానీ అబ్బా బోర్ కొడుతోంది అని అవతల వ్యక్తికి అనిపించినప్పుడు అతను ఎంత ప్రేమిస్తున్నాడో ఆ ప్రేమను అలా కాపాడుకుంటూ వెళ్తే మెయింటైన్ చేసుకుంటేనే ఎక్కువ రోజులు ఉండగలుగుతారు అంతే థ్యాంక్ యూ మంచిది అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.